నిజంగా చెప్తున్నా, ఇంత మంచి లుక్ వస్తుందని అస్సలు అనుకోలేదు తెలుసా. జస్ట్ ట్రై చేసిన అంతే, అయినా కానీ కూడా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది కట్టుకోవడం అయితే. నేను రెండు రకాలుగానైతే ట్రై చేసిన ఉంటాను అనమాట. ఒకటేమో ఐరన్ చేసుకొని, ఒకటేమో ఐరన్ చేసుకోకుండా. ఏది ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యువరాణి లెక్కల బతకాలని ఎవరికుండదు చెప్పండి. ఈ శారీ కనుక ఇట్లా కట్టుకుంటే ఖచ్చితంగా ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. దీనికోసము రెండు పట్టు చీరలు అయితే తీసుకోవాలన్నమాట. రెండు కూడా కొంచెం మ్యాచింగ్ లో ఉంటే లుక్ అయితే చాలా బాగా వస్తుంది. మనము ఏదైతే కొంగు పాటు అనేసి అనుకుంటున్నామో దాన్ని అయితే ఇట్లా మనం కొంగు పిన్ అయితే ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే పెట్టుకుంటూ పిన్నులు పెట్టుకుంటూ ఐరన్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లా ఐరన్ చేసుకుంటే కొంచెం కట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. కానీ దీనికి మంచి కలర్ కాంబినేషన్ ఉన్న శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. అది కూడా పట్టు చీరలు, దాని తగ్గట్టుగా ఇంకా జ్యువెలరీ కూడా ఉండాలి. అప్పుడే లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకటి మాత్రం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఐరన్ చేసేటప్పుడు వేడి అనేది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చూసుకొని చేసుకోవాలన్నమాట. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ముందే పట్టు చీరలు కాబట్టి మీరు చేసుకోగలుగుతారు అనేసి అనుకుంటేనే చేసుకోండి, లేదంటే వదిలేసేయండి. మీకు అలవాటు ఉంది, మా ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంది, మేము అప్పుడప్పుడు చేస్తాము అంటేనే చేయండి. లేదు మీకు అలవాటు లేదంటే వదిలిపెట్టేసేయండి. ముందే పట్టు చీరలు పాడయ్యే చాయిస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ఎలక్ట్రికల్ ఐరన్ బాక్స్లో ఏంటంటే జస్ట్ వేడి ఎక్కువైనా కానీ కూడా ఇట్లా పెట్టంగానే కథం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట క్లాత్. అట్లాంటి ప్రాబ్లం మనకు రావద్దు అంటే ముందే జాగ్రత్త పడాలి. ఒకవేళ ఎక్కువ వేడి ఉంది అంటే మాత్రం మీరు వేరే సపరేట్గా వేరే క్లాత్ పైన ఐరన్ చేసినట్టు చేసి తర్వాత చేసుకోవచ్చు. లేదు అంటే అక్కడ మనకు సెట్టింగ్స్ కూడా ఉంటాయి. ఐరన్ బాక్స్ ఖచ్చితంగా సెట్టింగ్స్ అయితే ఇస్తాడు. అయితే నేనైతే ఎక్కువ వరకు ఏ ఐరన్ చేయాలనుకున్నది అంటే సారీ, దేన్ని ఐరన్ చేయాలనుకున్నా కూడా సిల్క్లోనే పెట్టుకుంటా. లేదు క్లాత్ చాలా మందంగా ఉంది, దొడ్డుగా ఉంది, అది కాటను అంటే మాత్రమే కాటన్లో పెట్టుకుంటా. పల్చ ఉండే క్లాత్లకు ప్రతిదానికి, అది ఏ క్లాత్ అయినా కానీ పల్చ ఉండే క్లాత్లకు అయితే సిల్కే పెట్టేసుకుంటా. ప్రతిదానికి సిల్కే వాడతా. ఎందుకు అంటే నాకు ఒకసారి ఆ ప్రాబ్లం వచ్చింది కాబట్టే చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా. ఐరన్ బాక్స్ అలవాటు ఉంటే మాత్రమే పెట్టుకోండి. మీరు ఎట్లాంటి క్లాత్కైనా వాడాలనుకుంటే మాత్రం సిల్కులైనా పెట్టుకోండి. ఇంకా
శారీ మొత్తం కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఐరన్ చేసుకుంటూ ఇంకా పిన్నిస్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఈజీగా మనకు కట్టుకోవడానికి అయితే వస్తుంది.
ఇప్పుడు నేను ఇంకో చీరనైతే తీసుకున్నాను అనమాట. ఈ చీరని ఎట్లా కట్టుకోవాలంటే లెహంగా అయితే ఎట్లయితే వస్తుందో సేమ్ అట్లనే ఉంటుంది అనమాట. కాకపోతే వెనకాల మొత్తం ప్లేన్ వస్తుంది, ముందరకు ఒకటే దగ్గర మధ్యలకు మాత్రమే కుచ్చులు అయితే వస్తాయి. మనం నార్మల్గా చీర కట్టుకుంటే ఎట్లా కుచ్చులు అయితే పెట్టుకుంటామో సేమ్ అట్లనే. కాకపోతే ఏంటంటే దీనికి కొంగు అనేది రన్నింగ్ రాలేదు కాబట్టి అది కనిపించద్దు కదా, క్లాత్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అట్లా కుచ్చులు పెట్టుకుంటే మంచిగా కనిపించదు కాబట్టి ఆ కొంగుని లోపలికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చెక్కునే సైడ్ కూడా క్లాత్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకొని కుచ్చులు అయితే పెట్టేసుకుని ఉంటాను అనమాట. పెట్టేసుకున్న తర్వాత ఇట్లా కుచ్చులు మొత్తం కూడా కరెక్ట్ మధ్యలోకి వచ్చేటట్టుగా ముందరికి పెట్టుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్కటి అయితే మంచిగా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ ఇంచు గ్యాప్ తోటి కుచ్చులను మొత్తం కూడా ముందల ఫ్రంట్ పార్ట్కి మంచిగా నీట్గా వచ్చేటట్టుగా చూసుకొని పెట్టుకోవాలి. లాస్ట్కి వచ్చే ఈ కొంగు అనేది ఉంది కదా, సారీ కుచ్చు అనేది ఉంది కదా,
ఆ కుచ్చునైతే కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకు ముడతలు అనేటివి లేకుండా నీట్గా వచ్చేటట్టుగా చూసుకొని పెట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. నేను ముందే దానికి ఐరన్ అయితే చేసుకొని పెట్టుకుని ఉంటాను అనమాట, అందుకే ఫినిషింగ్ అయితే నీట్గా కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు కొంగు పాటు కోసము అని చెప్పి ఇంకో చీరనైతే ఐరన్ అయితే చేసుకున్నాం కదా, అది నార్మల్గా మనం కొంగు ఎంత పెట్టుకుంటామో అంతకన్నా డబల్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఇట్లా చేతి మధ్యలో నుంచి తీస్తే ఇంకా కింద ఆనకుండా కొంచెం హైట్లో ఉండేటట్టుగా చూసుకొని ఇంకా మనం అయితే పిన్నిస్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. చీర మొత్తం కూడా ఇంకా ఐరన్ చేసుకుంటూ అయితే పిన్నిస్లు అయితే పెట్టేసుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు తర్వాత మనకు ముందలకి ఓనీ లెక్కల ఇప్పుడు మనం హాఫ్ శారీ కట్టుకుంటే మనకు ఇట్లా వస్తుంది కదా, ఓనీ అనేది ఎట్లా వస్తుందో సేమ్ అట్లా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను సెట్టింగ్ అయితే చేస్తున్నా, బాగా గమనించి చూడండి. నేను చెప్పేదానికన్నా మీరు చూస్తేనే క్లారిటీగా అర్థమవుతుంది. మనకు ఈ శారీ డ్రాపింగ్ లో మెయిన్ ఇంపార్టెంట్ అయిన పార్ట్ అంటే ఇక్కడనే అనమాట. ఇక్కడనే బాగా గమనించి చూడండి, నేను ఎట్లెట్లా కుచ్చులు పెడుతున్నా, ఎట్లా సెట్టింగ్ చేసుకుంటున్నా అని చెప్పి. ఇది కట్టుకుంటే మనకు ఏ లుక్ రావాలంటే లంగా ఓని కట్టుకుంటే ఏ లుక్ అయితే వస్తుందో సేమ్ అట్లనే రావాలన్నమాట. ఇక్కడ నాకు ఒక చిన్న ప్రాబ్లం అయితే అయ్యింది. నా బార్డర్ కలరు మళ్ళీ కింద ఉన్న లంగా కోసము అని తీసుకున్న శారీ కలరు రెండు కూడా సేమ్ అయిపోయినాయి అనమాట. అట్లా అని చెప్పి నేను రెండు చీరలతో అయితే ట్రై చేసిన. నేను సగం వరకు ఈ చీరతోటి చూపిస్తా, సగం నుంచి ఇంకో చీర పైన నుంచి అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇది నీట్గా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడనైతే మనము పెద్ద సైజు ఉన్న పినీస్ అయితే తీసుకొని పెట్టేసుకోవాలి. ఎందుకంటే లోపలికి చెక్కం కాబట్టి అది ఊడిపోకుండా ఉండడం కోసము అని చెప్పి పెద్ద సైజు తీసుకొని అయితే పెట్టేసుకున్నా. అక్కడ పినీస్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా సైడ్కి అయితే క్లాత్ అంతా కూడా ఇట్లా కుచ్చులు కుచ్చులు వస్తుంది అనమాట. ఎందుకంటే లంగా ఓని లుక్ రావడం కోసము అని చెప్పి మనం క్రాస్గా తీసుకొని పిన్నీస్ అయితే పెట్టేసుకున్నాం కదా, అది క్రాస్గా వచ్చింది కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే క్రాస్గా అయితే కొంచెం వచ్చింది. దాన్ని ఆ కుచ్చులు కుచ్చులు ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకొని పిన్నీస్ అయితే పెట్టేసుకోవాలి. పిన్నీస్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఎటు నుంచి తీయాలి బయటకి అంటే మనకు ఏది కుడి చేతి అయితే ఉంటుందో, అంటే మనం ఇట్లా కొంగేసుకున్నాం కదా, అటు నుంచి బయటకైతే తీయాలి. రెండు రకాల శారీస్ తోటి అయితే చేసినానైతే చెప్పిన కదా. ఫస్ట్ చేసుకుందేమో ఐరన్ అయితే చేసుకుందనమాట. ఇంకా అది సగం సగం అయితే చూపిస్తున్నా. ఇక్కడ నుంచి వేరే కలర్ కాంబినేషన్ అనమాట. అయితే ఇక్కడ నుంచి ఐరన్ చేయకుండా చేసుకున్న శారీ అనమాట. అయితే నేను ఇంతకు ముందుకు కొంగు కోసము అని చెప్పి తీసుకున్న శారీ ఏమో కింద కట్టేసుకున్నా. ఇప్పుడు పైన కొంగు కోసము అని తీసుకున్న శారీ ఏమో సపరేటు. కానీ దానికి పైన దానికి ఐరన్ లేదు, ఇప్పుడు కింది దానికి ఐరన్ లేదు. అంటే ఐరన్ లేకపోతే లుక్ ఎట్లా వస్తుంది, ఐరన్ ఉంటే లుక్ ఎట్లా వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట మీరే. ఐరన్ ఉంటేనే లుక్ బాగుంది. కాకపోతే ఏంటంటే నాకు ఐరన్ చేసుకున్నది కలర్ కాంబినేషన్ అనేది సెట్ కాలేదు అని చెప్పి మళ్ళీ ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ శారీని కూడా ఐరన్ అయితే చేసుకోవచ్చు, కానీ ఐరన్ చేసుకోకపోతే లుక్ ఎట్లుంటుందో అని మీరు చూసుకుంటారు కాబట్టి నేనైతే ఇది ఐరన్ చేయకుండానే చూపిస్తున్నా. కానీ ఐరన్ చేసుకొని కట్టుకుంటేనే లుక్ అయితే చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఈ క్లాత్ అనేది కొంచెం నీట్గానైతే సెట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం వెనకాల తీసుకున్నది కొంచెం అయితే కుచ్చులు అయితే సైడ్కి అయితే వస్తుంది. అంటే మన కుడి చేతు సైడు కుచ్చు లెక్కల క్లాత్ అనేది ఎత్తుకు కనిపిస్తుంది అనమాట. అట్లా కనిపించకుండా ఉండడం కోసము అని చెప్పి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా వెనకాలకు కూడా క్లాత్ అనేది నీట్గా తీసుకోవాలి. అంటే ఆ కొంగు మళ్ళీ ఇంకో చేయి సైడు వేసుకుంటే ఆ బార్డర్ అనేది నీట్గా కనిపించేటట్టుగా ఉండేటట్టుగా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ పిన్నిస్ పెట్టుకుంటూ అయితే నీట్గా అయితే ఇట్లా లుక్ వచ్చేటట్టుగానైతే కట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అనమాట ఈ ప్రాసెస్ మొత్తం కూడా. కాకపోతే కొంచెం ఓపికతోటి ఎక్కడికక్కడ పినీస్ అయితే నీట్గానైతే సెట్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాకుండా, ఎక్కడన్నా క్లాత్ కనుక కుచ్చులు కుచ్చులు వచ్చినట్టయితే దాన్ని లోపలికి అనుకొని పినీస్ పెట్టుకున్నట్టయితే నీట్గానైతే వస్తుంది. అదంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత వడ్డాలం పెట్టుకుంటే ఇంకా లుక్ అదిరిపోయినట్టే. మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే ఖచ్చితంగా ఐరనే చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇంతకు ముందుకు ఐరన్ చేసుకున్నది కట్టుకుంటే లుక్ బాగుంది కానీ కలర్ కాంబినేషన్ సెట్ కాలేదు. ఇదేమో కలర్ కాంబినేషన్ సెట్ అయింది, కాకపోతే అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. అర్థమైంది కదా, ఐరన్ చేసుకుంటే లుక్ ఎట్లొస్తుంది, ఐరన్ చేసుకోకపోతే లుక్ ఎట్లొస్తుందో క్లారిటీగా అర్థమైందే అనుకుంటున్నా.
అబ్బా, దీన్నే ఐరన్ చేసేది ఉండే కదా, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, నాకు దీంట్లోనే చాలా నచ్చింది.
ఇప్పుడు ఐరన్ చేసుకున్న లుక్ ఎట్లుందో చూడండి. వడ్డాలం ఉంటే ఇంకా చాలా బాగుంటుండే కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.